August fifteen freedom ఇచ్చింది, కానీ జనవరి ట్వంటీ సిక్స్ మన జీవితానికి డైరెక్షన్ ఇచ్చింది. ఈ రోజు ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే లాస్ట్ వరకు వింటేనే అర్థమవుతుంది. మనం ప్రతి ఇయర్ రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేస్తాం, పెరేడ్, స్పీచెస్, ఫ్లాగ్ హోస్టింగ్. కానీ అసలు ఈ రోజు ఎందుకు వచ్చింది? ఫ్రీడమ్ వచ్చాక మళ్ళీ ఇంకొక పెద్ద ఫైట్ జరిగిందా? ఎస్, జరిగింది. ఆ ఫైట్ ఏంటంటే, స్వాతంత్రం వచ్చింది కానీ ఇప్పుడు ఈ దేశం ఎలా నడవాలి అనే ప్రశ్నకి సమాధానం కనుగొనడం. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు, కానీ ఇండియాకి own rules, own law, own constitution లేదు. బ్రిటిష్ టైంలో రాసిన లాస్లోనే కంట్రీ నడుస్తుంది. అప్పుడు ఒక ప్రశ్న వచ్చింది, ఫ్రీడమ్ వచ్చింది కానీ ఇండియాని ఎలా నడపాలి అని. నైన్టీన్ ఫార్టీ సిక్స్లో కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఫామ్ చేశారు. చైర్మన్గా డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు, డ్రాఫ్టింగ్ కమిటీ హెడ్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు సింపుల్గా చెప్పారు, పొలిటికల్ డెమోక్రసీ సక్సెస్ఫుల్ అవ్వాలి అంటే సోషల్ ఈక్వాలిటీ ఉండాలి అని. ఈ కాన్స్టిట్యూషన్ రెడీ చేయడానికి two years eleven months eighteen days పట్టింది. Eleven sessions, one sixty five days discussions. వరల్డ్లో లార్జెస్ట్ రిటెన్ కాన్స్టిట్యూషన్ ఇది. జనవరి ట్వంటీ సిక్స్ ఎందుకు సెలెక్ట్ చేశారు అంటే, ఇది చాలా మందికి తెలియని twist. Nineteen thirty January twenty six రోజున పూర్ణ స్వరాజ్ డిక్లరేషన్ అనౌన్స్ చేశారు, అంటే complete independence. So constitution ready అయ్యాక కూడా లీడర్స్ అనుకున్నారు, ఈ డేట్కి హిస్టరీ ఉంది, ఫ్రీడమ్ కోసం ప్రామిస్ చేసిన రోజు. అందుకే January twenty six nineteen fifty India officially republic అయింది. రిపబ్లిక్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలి అంటే కింగ్ రూల్ లేదు, బ్రిటిష్ రూల్ లేదు, పీపుల్ రూల్. మనం ఓటు వేసిన లీడర్స్ ద్వారా మనం రూల్ చేస్తాం. President equals to head of state, Prime Minister equals to head of government. ఈ సిస్టమ్ స్టార్ట్ అయ్యే రోజు రిపబ్లిక్ డే. పరేడ్ ఎందుకు అంత గ్రాండ్గా ఉంటుంది అంటే, అది జస్ట్ షో కాదు, ఇండియా యూనిటీ చూపించడానికి, డిఫెన్స్ స్ట్రెంగ్త్ చూపించడానికి, స్టేట్ కల్చర్ షోకేస్ చేయడానికి. మెసేజ్ ఒక్కటే, different cultures but one nation అని. ఫ్రీడమ్ ఫైటర్స్ బ్రిటిష్తో ఫైట్ చేశారు, కానీ రిపబ్లిక్ డే వాళ్ళ డ్రీమ్స్ని రియాలిటీ చేసింది. స్వతంత్రం రావడం ఒక విజయం, దానిని నిలబెట్టడం, కాపాడడం, రక్షించడం, గౌరవించడం, కొనసాగించడం మన బాధ్యత. ఈ రెస్పాన్సిబిలిటీ మన మీదే ఉంది. రిపబ్లిక్ డే అంటే ఫ్లాగ్ ఎగరేయడం కాదు, పరేడ్ చూడడం కాదు, నీ రైట్స్ని తెలుసుకోవడం, నీ డ్యూటీస్ని గుర్తుంచుకోవడం. అప్పుడే ట్రూ రిపబ్లిక్ సిటిజన్ అవుతాం. ఇండియా డెమోక్రసీ అంటే జస్ట్ ఓటు వేయడం కాదు, మన ఓటు వేసి పవర్ ఇచ్చేది లీడర్స్కి, కానీ ఆ పవర్ని కంట్రోల్ చేసేది మన కాన్స్టిట్యూషన్. ప్రెసిడెంట్ కూడా లాకి పైన కాదు, ప్రైమ్ మినిస్టర్ కూడా రూల్స్ని బ్రేక్ చేయలేరు. అదే ఇండియా డెమోక్రసీ స్ట్రెంగ్త్.
డాక్టర్ అంబేద్కర్ చెప్పినట్టు democracy is not just a form of government, it is a way of life. అంటే మన డిఫరెన్సెస్, మన ఒపీనియన్స్, మన వాయిస్ అన్నింటికీ స్పేస్ ఉండాలి. రిపబ్లిక్ డే రోజు మనం గుర్తుంచుకోవాల్సింది ఇదే: దేశం అంటే గవర్నమెంట్ కాదు, దేశం అంటే మనం. ఒక్కొక్కరు రెస్పాన్సిబుల్గా ఆలోచిస్తే, న్యాయంగా మాట్లాడితే ఈ డెమోక్రసీ నిలబెట్టగలం. మనం ఫ్లాగ్ ఎగరేయడం చూస్తాం, కానీ ఆ జెండా చూస్తే మనకేం గుర్తొస్తుంది? ఈ ట్రై కలర్ని డిజైన్ చేసింది పింగళి వెంకయ్య గారు, మన ఆంధ్ర బిడ్డ. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో గాంధీ గారికి ఐడియా చూపించారు. తర్వాత చాలా డిస్కషన్ అయ్యాక పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై ఇరవై రెండు రోజున మన జెండాని అఫీషియల్గా యాక్సెప్ట్ చేశారు. ఈ జెండాలో రంగులు డెకరేషన్ కాదు. సాఫ్రాన్ అంటే దేశం కోసం ముందుకు వెళ్ళే సాహసం, త్యాగం. వైట్ అంటే నిజాయితీ, పీస్, మనం ఫాలో అవ్వాల్సిన ధర్మం. గ్రీన్ అంటే జీవితం, భవిష్యత్తు, ఈ భూమి మీద నమ్మకం. మధ్యలో ఉన్న అశోక చక్ర చెప్తుంది ఒకటే: దేశం ఎప్పుడూ ఆగకూడదు, న్యాయం ఎప్పుడూ తిరుగుతూనే ఉండాలి. అందుకే రిపబ్లిక్ డే రోజు ఈ జెండా ఎగరేయడం అంటే జస్ట్ సెలబ్రేషన్ కాదు, ఈ దేశం ఇప్పుడు లాతో నడుస్తుంది అని గట్టిగా చెప్పడం. జనగణమనని రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రాశారు. నైన్టీన్ లెవెన్లో కోల్కతా కాంగ్రెస్ సెషన్లో ఫస్ట్ టైం పాడారు. కానీ చాలా మందికి తెలియని ఫ్యాక్ట్ ఏంటంటే, ఈ పాటని అఫీషియల్ నేషనల్ యాంథమ్గా యాక్సెప్ట్ చేసింది nineteen fifty January twenty four రోజు, రిపబ్లిక్ డేకి జస్ట్ రెండు రోజుల ముందు. అంటే కాన్స్టిట్యూషన్ అప్లై అవ్వడం ముందే మన దేశంకి ఒక వాయిస్ రెడీ చేశారు. జనగణమన పాడుతున్నప్పుడు మనం జస్ట్ పాట పాడుతున్నామని కాదు, ఆ క్షణంలో మనం మనుషులు కాదు, సిటిజన్స్ అవుతాం. ఇలాంటి రియల్ స్టోరీస్, హిస్టరీలో దాగి ఉన్న మీనింగ్స్ మనం calm గా, clarity తో చెప్పుకుందాం. ఈ జర్నీ నచ్చితే Silent Tales by Chandana ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం.